Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని 7వ భాగం.
ఇషిక ఏంటి అని గట్టిగా అరిచిన రుద్ర, నీకు ఇదే అనవసరం అని చెప్పాను కదా ఇషిక, నువ్వు అనవసరంగా తలదూర్చి ప్రాబ్లమ్స్లో పడకు, చెప్పింది మాత్రమే విను చాలు అని సీరియస్గా చెప్పి డోర్ తీసుకొని బయటికి వెళ్తే ఇషిక ఇవాన్ మీద పంతంతోనే శక్తిని పెళ్లి చేసుకున్నాడని డిసైడ్ అయిపోయి బయటికి వచ్చింది. వీళ్ళు బయటికి రావటం, అటువైపు శక్తి వాళ్ళు రావటం రెండు ఒకేసారి జరిగాయి. ఇటు రుద్ర శక్తి వైపు కొట్టేలా చంపేసేలా చూస్తూ ఉంటే ఇషిక భయం భయంగా ఇవాన్ని చూస్తుంది. ఇటు శక్తి రెక్లెస్గా రుద్ర వైపు చూస్తూ ఉంటే ఇవాన్ మాత్రం చంపేసేలా ఇషిక వైపు చూస్తూ ఉన్నాడు. ఎవరికి వాళ్ళు కళ్ళతోనే కారాలు మిరియాలు నూరుకుంటూ ఒక దగ్గరికి చేరాక శక్తి చేతిని పట్టుకుని తన పక్కకి లాక్కున్న రుద్ర అందరి వైపు ఒకసారి చూసి, ఇక పద, చేసిన పెత్తనాలు చాలు, మొగుడు పక్కన ఉండగా మరొకడి దగ్గరికి పోయి పర్సనల్గా మాట్లాడుతున్నావు అని అంటే శక్తి వెటకారంగా, నువ్వేమైనా తక్కువ ఏంటి, అప్పుడే పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని వదిలేసి మరీ వేరొకరిని పెళ్లి చేసుకున్న అమ్మాయిని తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేసుకోలేదా, నేను అంతే అని అనగానే రుద్ర కోపంగా శక్తి చెంప మీద కొట్టాడు. అది చూసిన శక్తి అమ్మా నాన్నలు రే అని ముందుకు వస్తే రుద్ర కోపంగా వాళ్ళ వైపు చూసి, మిమ్మల్ని ఎందుకు బయటికి వెళ్లకుండా ఆపానో తెలుసా, ఇది నా పెళ్ళాం, ఇప్పటి నుంచి మీకు దీనికి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది, ఇకపై మీరు తన దగ్గరికి రావటానికి ప్రయత్నించకండి, నేను ఆ ఛాన్స్ కూడా ఇవ్వను అని సీరియస్గా చెప్పి పద అంటూ శక్తిని లాక్కొని బయటికి వెళ్తూ ఉంటే ప్రకాష్ గారు, రుద్ర ఆగరా, అలా వెళ్ళిపోకురా, ఇప్పటికైనా మాతో కలిసి ఉండరా అని బ్రతిమలాడుతూనే ఉన్నారు. భానుమతి గారు పళ్ళు కొరుకుతూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే శక్తి అమ్మా నాన్నలు మాత్రం రుద్ర వైపు కోపంగా చూస్తూ ఉన్నారు. ప్రకాష్ గారు అలా బ్రతిమలాడటం ఎందుకు అర్థం కాకపోయినా పట్టించుకోలేదు శక్తి. రుద్ర మాటలు ఖచ్చితంగా ఉండటంతో బాధగా రుద్ర తీసుకువెళ్తూ ఉంటే వెనక్కి తిరిగి ఏడుపు మొహంతో తల్లిదండ్రుల వైపు చూస్తూ ఉంది. ఇక ఇవాన్కి తండ్రి ఎందుకు రుద్రని అంతలా బ్రతిమలాడుతున్నాడో అర్థం కాక నొసలు చిట్లించి చూశాడు వాళ్ళ వైపు. రుద్ర ఆగకపోవటంతో పాటు పెద్ద పెద్ద అడుగులతో బయటికి వెళ్తూ ఉంటే ప్రకాష్ గారు పరుగున వెళ్ళి రుద్ర ఎదురుగా నిలబడి ఆయాసం తీర్చుకుంటూ ఉండగా రుద్ర కోపంగా ఆయన వైపే చూస్తూ ఉంటే, ప్లీజ్ రా, నువ్వు అలా వెళ్ళిపోకు, నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నాను కదా, నా తప్పుని సరిదిద్దుకునే ఒకే ఒక్క అవకాశం ఇవ్వు, ఇలా దూరం దూరంగా ఉంటూ దూరం పెడితే ఎలా రుద్ర, అర్థం చేసుకో నా పరిస్థితిని కూడా అని బ్రతిమలాడుతుంటే రుద్ర పళ్ళు బిగించి, మీ పరిస్థితి అర్థం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. దీనిని పెళ్లి చేసుకుంది కూడా మీకు బుద్ధి చెప్పాలనేమీ కాదు అని సీరియస్గా చెప్పి వెనక్కి తిరిగిన రుద్ర, అందరికీ డౌట్ ఉంది కదా నేను శక్తిని ఎందుకు పెళ్లి చేసుకున్నాను అని అని అనగానే అందరి చూపు తన వైపు తిరిగితే రుద్ర శక్తి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని, ఎందుకంటే నాతో కాపురం చేసి మరొకడితో తాళి కట్టించుకుంటే అంత బాగోదు కదా, అలా తాళి కట్టించుకున్నాక ప్రెగ్నెంట్ అయితే నా బిడ్డని మోస్తూ వాడి తండ్రిని అదిగో అక్కడ నిలబడ్డాడు చూడు దిష్టి బొమ్మలా వాడిని చేస్తుంది, అది నాకు అంతకంటే ఇష్టం లేదు, అందుకే దీన్ని పెళ్లి చేసుకున్నాను, అర్థమయ్యిందనుకుంటా నేనెందుకు దీన్ని పెళ్లి చేసుకున్నాను అని అనగానే వాళ్ళందరూ కప్పల్లా నోరు తెరిస్తే ఇవాన్ మాత్రం పళ్ళు కొరుకుతూ చూశాడు రుద్రవైపు. ఇటు ప్రకాష్ గారు కూడా షాక్ అయ్యి, రే రుద్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు, ఆ విషయం మర్చిపోకు, శక్తి అలాంటిది కాదు అని అరిచారు. అప్పటికే శక్తి తలదించేసి కన్నీళ్ళని ఆపుకుంటూ ఉంది భారంగా ఊపిరి తీసుకుంటూ. ఏంటి ఇది ఆడపిల్ల అంటూ రుద్ర వెటకారంగా శక్తి వైపు చూపిస్తూ, ఏ యాంగిల్ నుంచి ఇది మీకు ఆడపిల్లలా కనిపిస్తుంది? నాకైతే ఇది ఆడపిల్ల అంటే నమ్మకం కలగటం లేదు. ఆ ఒక్క విషయంలో తప్ప ఇది నాకెప్పుడు ఆడపిల్లలా కనిపించలేదు కూడా అని వెటకారంగా చెప్పి, అయినా ఇవన్నీ నీతో ఎందుకు చెప్పాలి? మీరు నాకేమవుతారని చెప్పాలి, చెప్పగలరా ఈ సమాజానికి మీరు నాకేమవుతారు అని కోపంగా పళ్ళు బిగించి అడిగాడు రుద్ర. ఎక్కడ ప్రకాష్ గారు ఒప్పేసుకుంటారేమో అన్న భయంతో భానుమతి గారు పరుగున వచ్చి, రేయ్ నువ్వు నా భర్త మీద నోరు లేపుతున్నావు మర్చిపోకు అని వాయిస్ రైజ్ చేయగానే రుద్ర కోపంగా ఆవిడికి వేలు చూపిస్తూ, నాతో మాట్లాడే సాహసం కూడా చేయకు, నీ వల్లే ఈరోజు నేను ఇంత బాధపడుతుంది, నువ్వనే దానివి లేకపోయి ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని అని ఎర్రజీరాలు నిండిన కళ్ళతో చెప్పి, నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే నా చేతిలో నీ చావు కన్ఫామ్, ఇక నీ మొగుడు నేనేమి పనిగట్టుకొని నీ మొగుడితో మాట్లాడటం లేదు. నీ మొగుడే పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను ఆపి మరీ మాట్లాడుతున్నాడు, కనిపించటం లేదా? నీకు అంత సీనుంటే నీ మొగుడిని నాతో మాట్లాడొద్దని చెప్పు. నాకు అసలు మీ మొహాలు చూడటమే ఇష్టం లేదు. ఇక మాట్లాడటం అంటే కలలో మాటే. ముందు నీ మొగుడిని కంట్రోల్లో పెట్టుకో, తర్వాత బయట వాళ్ళ మీద పెత్తనం చేయటానికి ట్రై చేద్దువు. కానీ నేను చెప్పింది నీకు అర్థమైతే నీ మొగుడిని నా నుంచి దూరంగా ఉంచు, అది నీ మొగుడి ప్రాణానికి మంచిది. లేదా నీ మొగుడి మీద ఆశలు వదిలేసుకో అని వెటకారంగా అనగానే భానుమతి గారు ఆవేశంతో ఊగిపోయారు. ప్రకాష్ గారు మాత్రం భారంగా ఊపిరి పీలుస్తూ తలదించేసి, నేను చేసింది తప్పే ఒప్పుకుంటాను అని అంటుంటే, నువ్వు చేసింది తప్పని నీకు అనిపించచ్చేమో, కానీ నా దృష్టిలో అది పాపం, మహాపాపం. నీలాగే నేను మిగలకూడదని నా తప్పు లేకపోయినా ఇదిగో దీనిని పెళ్లి చేసుకున్నాను, దీని మీద కొంచెం కూడా ఇష్టం లేకుండా అని శక్తి రెక్క పట్టుకొని లాగుతూ చెప్పి, ఇకపై నన్ను కలవాలని కానీ నాతో మాట్లాడాలని కానీ ప్రయత్నించకండి. మీరు మీ ఫ్యామిలీ నా నుంచి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. కాదు అని మళ్ళీ మళ్ళీ ఎదురు పడితే ఈ మాత్రం మర్యాద కూడా ఉండదు అని సీరియస్గా చెప్పి ప్రకాష్ గారిని దాటుకొని శక్తిని తీసుకొని బయటికి వెళ్ళిపోతే ప్రకాష్ గారు కన్నీళ్లతో మిగిలిపోయారు. ఇంతలో ఇవాన్ వచ్చి, అసలు ఎవరు డాడీ అతను? మీ మీద అంతలా వాయిస్ రైజ్ చేస్తున్నాడు? మీకు అతనికి మధ్య ఎటువంటి సంబంధం ఉంది? నాతో కావాలని ఎందుకు పోటీ పడుతున్నాడు? ప్రతి విషయంలో నాతోనే ఎందుకు పోటీ అతనికి? నన్ను తక్కువ చేయాలని ఎందుకు చూస్తున్నాడు అని కోపంగా అడిగాడు. ఆ మాటకి ప్రకాష్ గారు కన్నీళ్లు తుడుచుకొని ఏదో మాట్లాడేలోపు భానుమతి గారు, వాడి గురించి నువ్వు మాట్లాడకు ఇవాన్, వాడికి మనకి మధ్య ఎటువంటి సంబంధం లేదు. వాడి నోటికి ఏది వస్తే అది వాగాడు, అది పట్టుకుని ఊగుతామా ఏంటి మనం? అయినా నువ్వు నా బిడ్డవురా, అందుకే నేను చెప్పినట్టు ఇషికని పెళ్లి చేసుకున్నావు. చాలా మంచి పని చేశావు ఇవాన్, ఈ దెబ్బతో అందరూ మన కాళ్ళ దగ్గరికి వస్తారు అని అంటుంటే ఇవాన్ కళ్ళు చిట్లించి, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ నువ్వు అని అంటుంటే ప్రకాష్ గారు కోపంగా, నువ్వు నోరు మూసుకో భానుమతి, చేసిందే వెదవ పని, మళ్ళీ దాని గురించి మాటలు కూడానా అని ఇషిక వైపు కోపంగా చూస్తూ, ఈ పని నువ్వు మీ అమ్మ నాన్నతో చెప్పి చేసి ఉంటే గర్వంగా ఫీల్ అయ్యేవాడిని ఇషిక, కానీ నువ్వు పారిపోయి చేసుకుంటున్నట్టు ఎవ్వరితో చెప్పకుండా వచ్చి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు. దీనివల్ల నువ్వు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఆఖరికి మీ అమ్మా నాన్నను వదులుకోవాల్సి వస్తుంది.
సిద్ధంగా ఉండు దానికి అని అనగానే ఇషిక భయంగా మావయ్య అని అంటే, అవును మావయ్యనే చెప్తున్నాను, నీకు కావాలి అనుకుంది కావాలని కోరుకున్నప్పుడు అన్నీ భరించాలి అని సీరియస్గా చెప్పి శక్తి నాన్నగారు అమ్మగారి దగ్గరికి వెళ్ళారు. Thank you for listening and please like, share, comment and subscribe.